రష్యా డజన్ల కొద్ది క్షిపణులు డ్రోన్లతో ఉక్రెయిన్పై భీకరంగా విరుచుకుపడింది వాటిలో కొన్నిటిని లక్ష్యాలను తాకకముందే ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లతో కూల్చివేసినట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పారు రష్యా దాడులో ఐదు మంది ఉక్రెయిన్ పౌరుడు మరణించారు హోటల్తో సహా పలు నివాస భవనాలు మౌలిక సదుపాయాలు ధ్వంసమయ్యాయి కివ్ సహా కొన్ని నగరాలు పట్టణాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది రష్యా భూభాగానికి చాలా లోపల దాడులు చేసి వారి ఆయుధ శిబిరాలు లాంచ్ ప్యాడ్లను ధ్వంసం చేసేందుకు అడ్డుగా ఉన్న ఆంక్షలను ఎత్తివేయాలని జెలెన్స్కీ మరోసారి అమెరికా సహా మిత్ర దేశాలకు విజ్ఞప్తి చేశారు మరోవైపు రష్యాలోని కాస్క్ రీజియన్లో పదమూడు వందల చదరపు కిలోమీటర్ల మేర భూభాగం తమ నియంత్రణలోకి వచ్చినట్లు ఉక్రెయిన్ సైన్యం వెల్లడించింది తొంభై నాలుగు మంది రష్యన్ సైనికులను బందీలుగా చేసుకున్నట్లు పేర్కొంది కాగా కస్క్లో లక్షా ముప్పై వేల మందిని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు రష్యా ప్రకటించింది కస్క్లో ఆరు వేల ఆరు వందల మంది క్యూ సైనికులు చనిపోయారని మాస్కో తెలిపింది పరస్పర దాడిలో అణు విద్యుత్ ప్లాంట్కు ఏదైనా జరిగితే భారీ ప్రమాదం తప్పదని ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ చీఫ్ రాఫెల్ ఆందోళన వ్యక్తం చేశారు